బీఆర్ఎస్ గెలిస్తే, అంటే జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి బీఆర్ఎస్ గెలిస్తే ఏమవుతుంది? ఇక బీఆర్ఎస్ అభ్యర్థి గెలిస్తే కాంగ్రెస్ పై రెండేళ్లలోనే ప్రజలలో తీవ్ర వ్యతిరేకత వచ్చినట్టే లెక్క. రేవంత్ పాలనలో ప్రజలు సంతోషంగా లేరని కూడా అర్థం చేసుకోవచ్చు. అందుకే ప్రజలంతా బీఆర్ఎస్ పార్టీని కోరుకుంటున్నారనేది దీనికి ఎగ్జాంపుల్గా చూసుకోవచ్చు. ఈ గెలుపుతో ఇప్పటి వరకు నిరాశలో ఉన్న క్యాడర్ కూడా ఫుల్ జోష్కు వస్తుంది. రాబోయే ఎన్నిక ఏదైనా కూడా బీఆర్ఎస్దే గెలుపు అనే ధీమా ఉంటుంది. అదే జోష్తో రానున్న ఎన్నికలకు సిద్ధమవుతారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నుండి జంపింగ్కు సిద్ధంగా ఉన్న వాళ్ళు కారెక్కే ఛాన్స్ ఉన్నది. రానున్న జిహెచ్ఎంసీ స్థానిక సంస్థల ఎన్నికలలోనూ బీఆర్ఎస్ వైపే జనం మళ్ళీ వెళ్లే అవకాశం కూడా ఉంది. ఇక మైనార్టీలంతా కూడా బీఆర్ఎస్ వైపు ఉన్నారని అనుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఏమవుతుంది? బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే కాంగ్రెస్ పార్టీని ప్రజలు వద్దనుకుంటున్నారు. పూర్తి స్థాయిలో 10 సంవత్సరాల అధికారంలో ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావే మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటున్నారు అనేది చాలా క్లియర్గా కూడా అర్థమైపోతుంది. దీంట్లో ఇంకొక ప్రధానమైన అంశం ఏంటి అంటే రేవంత్ రెడ్డి పరిపాలనను ప్రజలు చీకొడుతున్నారు. దాంతో పాటుగా ఇది జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి దాదాపుగా మైనార్టీలు 60% పైగా ఉంటారు కాబట్టి ఇక్కడ పూర్తిగా కూడా ముస్లిం సోదరులందరూ కూడా బీఆర్ఎస్ వైపే ఉన్నారు. దాంతోపాటు వలసవాదులు ఎవరైతే ఉన్నారో తిరిగి బీఆర్ఎస్ గూటికి చేరే అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ క్యాడర్ కూడా ఫుల్ జోష్లో ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ గెలిచే ఛాన్సెస్ ఉంటే, బీఆర్ఎస్ గెలిస్తే జరగబోయే పరిణామాలు ఇలా ఉంటాయి. ఒకవేళ బీఆర్ఎస్ ఓడిపోతే